హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవి సొరకాయ ముక్కలు, ఆనియన్స్, గార్లిక్, పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లో నేను అల్లం వేసాను, కొంచెం ఎల్లిపాయలు, ఇవన్నీ మిక్సీ పట్టి పేస్ట్ పట్టి చపాతీ పిండి కొంచెం శనగపిండి వేసి జీలకర్ర, పసుపు, కొత్తిమీర వేసి నేను చపాతీలాగా చేసి పరోటా చేస్తున్నా. సొరకాయ పరోటా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చేశాక పెడతాను రెసిపీ చూడండి. ఫ్రెండ్స్, గ్రైండర్లో మనం పట్టుకున్నది ఇలా మెత్తగా పేస్ట్ లాగా రావాలి. ఓకేనా? పసుపు వేసాను, సాల్ట్ వేసా, జీలకర్ర, కొత్తిమీర. ఓకేనా? ఇవన్నీ ఇందులో మనము కొంచెమంతా బేసన్ పిండి అంటే శనగపిండి వన్ is to three వేసుకుంటున్నాను. అందులో ఇది కొంచెమే వేసుకున్నా శనగపిండి. ఓకేనా? ఇది గోధుమ పిండి, ఇది కొంచెం మంచినీళ్ళు తాగే గ్లాసు. ఇంట్లో ముగ్గురమే ఉన్నాం కదా, ఇంకా సరిపోతుంది. ఇది ఒక చిన్న టీ గ్లాస్ వేస్తున్నాను. శాషకు వేరే ఈ టీ గ్లాసు వేరే కలుపుతున్నా. దీన్నంతా మిక్స్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీంట్లో రెడ్ మిర్చి కారం పొడి వేయాలన్నమాట. కొంచెం అంతే వేసుకోవాలి, కొంచెం ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా. ఇది రెడ్ పౌడర్ ఏంటంటే కొంచెం కలర్ కాంబినేషన్ కనపడుతుంది అంతే. ఇదంతా మిక్స్ చేసి ఇట్లా మంచిగా చపాతీలాగా కలుపుకోవాలి మొత్తం. కొంచెం లూజ్ అనిపించింది అనుకో, కొంచెం మనం చెన్ గోధుమ పిండి వాడుకోవచ్చు అనమాట. ఇంకా వాటర్ ఏం పోసుకోవద్దు, మంచిగా దీంతో మనకు ఉంటుంది. కలిపాక పైన ఆయిల్ వేసేసి ఒక పది నిమిషాలు నాన్నాక సేమ్ మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవచ్చు. పరోటా పరోటా కావాలి అంటే మీరు మనం మడత రొట్టె చేసుకుంటాం చూడండి, అలా చేసుకున్నాం అనుకో మంచిగా పొరలు పొరలు వస్తుంటుంది. ఏ యాంగిల్ అయినా చేసుకోండి మంచిగా. ఓకేనా? చపాతీలాగా ఒత్తుకొని ఇంకా రెండు వైపులా ఆయిల్ వేసేసుకొని కాల్చుకోవడమే అనమాట. నాకు చూడండి సరిపోయింది ఈ వాటర్కి ఈ పిండికి, కనిపిస్తుందా మీకు? ఇలా ఇలా చేసేసి మంచిగా ఒక్క చెయ్యే ఉంది, ఇది పట్టుకుంటే పిండి పిండి అవుతుంది, ఇది పట్టుకుంటాను. ఓకే, మంచిగా ఇలా కలిపేసేస్తాను. ఓకేనా? చపాతీలాగా కల్ కనిపిస్తుంది చూడండి మీకు. సొరకాయ పరోటా చూడండి, మంచిగా రెండు వైపులా ఆయిల్ వేసేసుకొని కాల్చుకోవాలి. మీకు మీ ఇష్టం నచ్చిన షేప్ చేసుకోవచ్చు. ఇలా చపాతీ చేసుకొని దీనికి ఇలా అప్లై ఆయిల్ మొత్తం ఇట్లా అప్లై చేసుకొని చుట్టూ మనం ఇది ఇలా ఇలా మర్చుకోవాలి. ఇలా మర్చుకొని చపాతీ పిండిలో ఇలా అద్దుకోవాలన్నమాట. ఒకటి పిండి వేసుకొని మామూలుగా చపాతీలాగా చేసుకోవడమే. కర్రీ ఏం లేకున్నా కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. మనం ఇట్లా జర్నీకి కూడా తీసుకెళ్ళొచ్చు. ఇంకా ఒకటే ఒక రోజు కూడా ఎగస్ట్రా కూడా ఉంటుంది అనమాట. అయిపోయింది ఇది. పొరలు వచ్చినాయి, చూపిస్తాను చూడండి మీకు. పొరలు కూడా కనిపిస్తాయి, బాగా కాలుతుంది, పొరలు తెలుస్తున్నాయి చూడండి. వన్ లేయర్, టూ లేయర్ మంచిగా అయినాయండి. ఇంకా నేను మార్నింగ్ చేసిన కర్రీ ఉంది, ఇది పెట్టాను, ఇంకా మిగిలిపోతుంది కదా అనేసి ఇది ఇస్తున్నాను. ఇంకొంచెం టమాటా చట్నీ కూడా ఉంది, మార్నింగ్ చేసింది, డైనింగ్ టేబుల్ మీద ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, సొరకాయ పరోటా అనమాట. చాలా మీకు నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మా శాషా కోసం నేను ప్లెయిన్ కూడా చేశాను చపాతీలు, దానికోసం చూడండి మంచిగా కాల్చి.